హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Janasena Telugu Desam party ఉమ్మడి జెండా సభ నిన్న తాడేపల్లిగూడెంలో జరిగింది. ఈ సభ వేదికగా ఇటు తెలుగుదేశం పార్టీ అధినేత కానీ అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ కొన్ని క్లారిటీలు ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత అయితే వన్ సైడ్గా ఆయన వైఎస్ఆర్సీపీని అధికారంలోకి రానివ్వకుండా ఆయన మాటలు సాగాయి. అంటే మేము మా అలయన్స్ వస్తే ఏం చేస్తాము అని చెప్పే ప్రయత్నాలు ఆయన చేశాడు. ఇక దీనికి డిఫరెంట్గా పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం అంతా ఆవేశం, ఆవేదన, కోపంతో కూడిన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు జన సైనికులకు, ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించిన క్యాడర్కి, అలాగే ఆయన శ్రేయోభిలాషులకి, ముఖ్యంగా పొలిటికల్ అనలిస్టులకి, జర్నలిస్టులకి, ఆయనకు సలహాలు ఇచ్చే వాళ్ళకి. ఆయన మాట్లాడిన దాంట్లో మొదటిది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా టార్గెట్ చేసుకొని మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆ రోజున నేను జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఓట్లు వేయొద్దు, ఓట్లు వేస్తే ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలవుతుందని మీ అందరికీ నేను చెప్పి చెప్పి విసిగిపోయాను. అయినా మీరు నా మాట నమ్మకుండా జగన్మోహన్ రెడ్డికి ఓటేసి ఇవాళ ఆ ఫలితాన్ని మీరు అనుభవిస్తున్నారని చెప్పే ప్రయత్నం చేశారు. మళ్ళీ గనక అతను వస్తే మళ్ళీ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోతుంది, అందుకే ఈసారి మా అలయన్స్ని మీరు ఆశీర్వదించండి అని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక రెండోది ముఖ్యంగా చూస్తే ఇందాక నేను చెప్పినట్టు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జనసేన పార్టీ క్యాడర్కి, అలాగే ఆయన నేను ఇందాక చెప్పినటువంటి సమూహానికి మొత్తం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా 24 సీట్లు ఎప్పుడైతే జనసేన పార్టీకి 20, 24, 25 సీట్లు వస్తాయి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళ అనుకూల మీడియా సంస్థల్లో ఇచ్చిన లీకేజ్ల తర్వాతే ఈ రచ్చ చాలా పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కానీ ఎన్నో రకాలుగా చూస్తే ఏ నలుగురు మాట్లాడుకున్నా కూడా జనసేనకి 25 అయినా 24 అనేది మీ అందరికీ తెలుసు. ఎంత పెద్ద ఇది ఒక ట్రెండ్ అయిందో మీ అందరికీ తెలుసు. అంటే దీనిపై చాలా రకాలుగా చాలామంది మాట్లాడుతున్నారు. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సమూహం ఏమంటారంటే మీకు 24, 20 అవే ఎక్కువ అని వాళ్ళు మాట్లాడతారు. అది కాకుండా అసలు పొత్తే అవసరం లేదు, పొత్తు లేకున్నా మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని వాళ్ళ క్యాడర్ ఇప్పటికీ మాట్లాడుతూ ఉంటారు. ఇక జనసేన పార్టీకి సంబంధించిన సమూహంది పూర్తి కాంట్రాస్ట్. మాకు 20, 20 సీట్లు అయితే మేము తీసుకోము, మాకు కనీసం 60, 70 లేందే మాకు కుదరదని చెప్పేసి మాట్లాడిన వాళ్ళే చాలా ఎక్కువ. ఇంకొంతమంది అయితే 50-50 అని చెప్పిన వాళ్ళు కూడా ఎక్కువ. సో పక్కన పెడితే ఆ తర్వాత ఈ 24 సీట్ల అనౌన్స్మెంట్ అయిన తర్వాత పూర్తిగా డిస్టర్బ్ అయిపోయారు క్యాడర్ మొత్తం. అలాగే చాలామంది థర్డ్ ఆల్టర్నేట్ కావాలి, ఉండాలి అని కోరుకునే నాలాంటి వాళ్ళు కూడా చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. కారణం ఏంటంటే 24 సీట్లతోనేనా అసలు ఎలా సాధ్యమవుతుందా అనే చాలామందికి ఆలోచన కలిగింది. దీని వెనకాల మొత్తం డిస్టర్బెన్స్ కారణం ఎవరంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చాలా రకాలుగా ఆయన హైప్ క్రియేట్ చేయకపోయి ఉంటే ఈ డిస్టర్బెన్స్, ఈ డ్యామేజ్ అనేది ఉండేది కాదు. ఎందుకంటే వివిధ సార్లు వివిధ ప్లాట్ఫామ్ల పైన వివిధ మీటింగ్లలో పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పింది, ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఒకవేళ అలయన్స్ ఉంటే అలయన్స్లో మనది బలమైన సంతకం ఉంటుంది, తర్వాత గౌరవప్రదమైన సీట్లు వస్తాయి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం కలిసి ఉమ్మడిగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, ఇలా మాట్లాడడం. ఆ తర్వాత ఆయన ఏదైతే 175 స్థానాలు ఉంటాయో దాంట్లో మనకు 1/3 మనకు రాబోతుంది అని చెప్పడం, ఇవన్నీ మాట్లాడితే ఏమనుకుంటారు జనసేన పార్టీకి సంబంధించిన క్యాడర్ కానీ, నాలాంటి వాళ్ళు కానీ, సలహాలు ఇచ్చేవాళ్ళు కానీ, పొలిటికల్ అనలిస్టులు కానీ, మేధావులు కానీ, సామాన్య ప్రజలు కానీ ఏమనుకుంటారు? నిజమే అనుకుంటారు. అదే ఉద్దేశంతో అదే ఆలోచనతో ఉంటారు. తర్వాత 24 సీట్లు వచ్చేసరికి అందరు డిసప్పాయింట్ అయ్యారు. దీనికి కారణం పవన్ కళ్యాణ్ గారే. పవన్ కళ్యాణ్ గారు కనుక ఇలాంటి హైప్ క్రియేట్ చేయకపోయి ఉంటే ఇవాళ ఈ డ్యామేజ్ అనేది ఉండేదే కాదు. ఆ 24 సీట్లు మనకు ముందే ఒక ప్రిపేర్ చేసి ఉంటే మనం ఓ 20 నుంచి 25, 30 లోపు మనం స్థానాలు తీసుకుంటాం. ఈ 30 లోపు స్థానాల్లో మనం బలంగా గెలవాలి, గెలిచిన తర్వాత మనం అసెంబ్లీలో అడుగుపెట్టిన తర్వాత అప్పుడు చూపిద్దాం మనమని పవన్ కళ్యాణ్ గారు కనుక చెప్పుంటే, ఒక ముందు నుంచి వెళ్ళి వీళ్ళ మైండ్ సెట్ని ఒక రకంగా ట్యూన్ చేసి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆ తర్వాత ఆ పరిస్థితి వచ్చిన తర్వాత జరుగుతున్న రచ్చ, జరుగుతున్న ఆ డ్యామేజ్, ముఖ్యంగా కాపు కమ్యూనిటీ పూర్తిగా వ్యతిరేకంగా తయారవడం, ఎక్కడ చూసినా ఏ డిబేట్లలో చూసినా కూడా వాళ్ళందరూ అసంతృప్తితో ఉండడం, ఇవన్నిటి తర్వాత వీళ్ళందరికీ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం నిన్న చేశారు. ఈ క్లారిటీ ఇచ్చే ప్రయత్నంలో ఆయన చాలా ఎమోషనల్గా, చాలా కోపంగా మాట్లాడిన సందర్భాలు కనబడ్డాయి. ముఖ్యంగా ఆయన మాట్లాడిన దాంట్లో చూస్తే, నన్ను నమ్మేవాడు నా వెనక రండి, నన్ను నమ్మని వాడు తప్పుకోండి, నాకు సలహాలు ఇవ్వద్దు, నేను జగన్మోహన్ రెడ్డి మీద యుద్ధం చేస్తున్నాను, నాకు వెనకాల డబ్బు లేదు, నాకు తెలుగుదేశం పార్టీకి ఉన్న 40 సంవత్సరాల అనుభవం వాళ్ళకు ఉన్నంత క్యాడర్ లేదు, అలాగే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నంత డబ్బు, వాళ్ళ నాన్న సంపాదించినంత ఆస్తులు నాకు లేవు అని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఒక నాయకుడు, ఒక లీడర్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి, ఒక బలమైన ఫోర్స్తో వచ్చే వ్యక్తి ఇలా మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయనకు సలహాలు ఇవ్వడం అనేది నాలాంటి వాళ్ళే కానీ, పొలిటికల్ అనలిస్టులు కానీ, జర్నలిస్టులు కానీ సలహాలు ఇచ్చారని అనుకుంటే అవి ప్రేమతో, అభిమానంతో మీ బాగోగులు కోరి సలహాలు ఇచ్చినవి, మీ నాశనాన్ని కోరి కాదు. అలా నాశనాన్ని కోరిన వాళ్ళైతే మీ గురించి ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడరు, ఎప్పుడు మిమ్మల్ని విమర్శిస్తూ ఉంటారు, క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చాలామంది జనసేన పార్టీకి సలహాలు ఇచ్చే వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం, అదే సేమ్ టైం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేక అయ్యో మీరు ఆయనతో వెళ్తున్నారు జర జాగ్రత్త అని చెప్పే ప్రయత్నం. ఎందుకంటే ఒక చెరువులో ప్రయాణం, చెరువులో ఇద్దరు కలిసి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు చెరువు దాటాలంటే పట్టుకొని వెళ్తున్న వ్యక్తి మంచివాడైతే చెరువును పూర్తిగా దాటిస్తాడు. కానీ అతనిపై ఉన్న గత అనుభవాల దృష్ట్యా, అతనిపై గత రికార్డుల దృష్ట్యా మధ్యలో చాలామందిని వదిలేశాడు కాబట్టి మిమ్మల్ని కూడా వదిలేస్తాడేమోననే ఒక భయంతో చాలామంది మీకు ఆ సలహాలు సూచనలు చేశారు. ఇది ఆయనకు అర్థం కాలేదా తెలియదు. సో పక్కన పెడితే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆ ఎమోషనల్గా ఆవేదనతో, ఆ కోపంతో ఇచ్చిన క్లారిటీ వల్ల వచ్చేవాడు నా వెంట రండి, లేకుంటే వెళ్ళిపోండి అని చెప్పడం, ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టు నా బలం సరిపోదు, నాకు లేదు అని అంటే ఇక్కడ మిస్టేక్ ఎవరిది? మనం నిజాలు వాస్తవాలు మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎవరిది? 10 సంవత్సరాల నుంచి 2014లో పార్టీ పెట్టి నుంచి 24 వరకు క్యాడర్ని ఇవాళ గ్రౌండ్ రూట్లో, గ్రాస్ రూట్లో బలంగా తయారు చేయకపోవడానికి కారణం ఎవరు? ఇదే చాలామంది విమర్శకులు, చాలామంది పొలిటికల్ అనలిస్టులు, చాలామంది జర్నలిస్టులు, చాలామంది వివిధ పార్టీల వాళ్ళు కూడా ఇదే మాట్లాడారు కదా. మీరు పార్టీని బలోపేతం చేసుకోలేకపోతున్నారు. ఇప్పటికీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కూడా చాలామంది ఇలాంటి వాళ్ళు, అంటే వాళ్ళ భావజాలాలు వేరు, వాళ్ళు కమ్యూనిజం భావజాలాలు ఉన్నవాళ్ళు కానీ, సీనియర్ జర్నలిస్టులు కానీ, ఎంతోమంది నాలాంటి వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు. ఎందుకు అంటే పార్టీని బలోపేతం చేసుకోండి. 10 సంవత్సరాల టైం, ఇప్పటికీ 10 సంవత్సరాల టైం అయినా కూడా నిన్న మళ్ళీ అదే స్టేజ్ మీద ఒక ఫోర్స్గా వచ్చే వ్యక్తి మాట్లాడిన మాటలు కాదు, ఒక లీడర్షిప్ క్వాలిటీ ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు కావు. ఎందుకంటే నేను ఇంకా నాకు ఆ బలం లేదని ఎలా చెప్తారు? ఇంత 10 సంవత్సరాలు బలాన్ని తయారు పోకపోవడానికి కారణం ఎవరు? అది మీరే. మీ బలహీనతను ప్రజల ముందు ఎలా చెప్పగలుగుతారు? ఇది చెప్పకూడదు. వాస్తవానికి ఒక లీడర్గా ఉన్న వ్యక్తులు చెప్పకూడదు. కానీ రేపు రాబోయే ఎన్నికల్లో చాలామంది అసంతృప్తిగా ఉన్నారు. ముఖ్యంగా ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరిగే విషయంలో గనక అటు ఇటు అయిందంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది. మీరు ఎంత కోపం చూపించినా భీమవరంలో నాకెందుకు ఓట్లు వేయలేదు అంటే అది భీమవరంలో మీకు ఓట్లు వేయకపోవడం అది పొరపాటు జన సైనికులది, ప్రజలది కాదు. మీరు నమ్మకాన్ని క్రియేట్ చేయలేకపోయారు ఆ రోజున. ఆ రోజున మీరు భీమవరంలో గాజువాకలో ఎన్నిసార్లు తిరిగారు? తిరగలేకపోయారు. మీకున్న బిజీ షెడ్యూల్ వలనో లేకుంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వేవ్లోనో ఏదో జరిగింది.
కానీ ప్రతిసారి అదే జరుగుతుంది, అలాగే ఉంటుంది అనేది కరెక్ట్ కాదు. ఈ వాస్తవాలు నాలాంటి వాళ్ళు కానీ, పొలిటికల్ అనలిస్టులు కానీ, జర్నలిస్టులు కానీ చెబుతూ ఉంటే ఆయన కోపం వస్తూ ఉంది. సరే, ఇక్కడి నుంచి వెళ్ళి మేము సలహాలు ఇవ్వడం మానేస్తాం. నేను పర్సనల్గా చెప్తున్నాను, ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో సలహాలు ఇచ్చాను కాబట్టి. సో నేను సలహాలు ఇవ్వడం మానేస్తున్నాను. ఇవాళ నుంచి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి మేము సలహాలు ఇవ్వం. మాలాంటి జర్నలిస్టులు కూడా అందరం మాట్లాడుకున్నాం, మేము ఇకపై సలహాలు ఇవ్వకూడదు. ఆయన 2024 తర్వాతనే మనం మాట్లాడతాం. ఏదున్నా 2024 తర్వాత ఖచ్చితంగా ఎలక్షన్ డే తర్వాత ఆయన వ్యూహాల గురించి, ఆయన విహంగ వీక్షణాల గురించి, ఆయన షణ్ముఖ వ్యూహాల గురించి ఖచ్చితంగా నేను మాట్లాడతా. మీ అందరికీ నేను మాట్లాడేది మీకు కాస్త బాధగా అనిపించినా, మీకు కోపం వచ్చినా, నేనేదో వైఎస్ఆర్సీపీ కోవట్టుగా అనిపించినా అది మీ వ్యక్తిగతం. ఎందుకంటే నేను ఒక తల్లికి పుట్టాను, ఒక్కరికే పనిచేస్తాను, ఒక్కరి గురించే పనిచేస్తాను. నా జన్మలో నేను వైఎస్ఆర్సీపీకి పాజిటివ్గా మాట్లాడను, అది జరగని పని. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే మీలాంటి వాళ్ళు నన్ను కోవట్టు అంటారు కాబట్టి. ఎందుకంటే వాస్తవాలు చెప్పేవాడు లోక విరోధి అంటారు. అందుకే నిజాలు ఎప్పుడైనా కూడా చాలా ఘాటుగా ఉంటాయి, సూటిగా ఉంటాయి, గుచ్చినట్లుంటాయి, మీకు కోపం కూడా తెప్పిస్తాయి. అందుకే ఆయన పవన్ కళ్యాణ్ గారిని మనం కోరుకుంది ఏంటంటే ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ ఫోర్స్, ఒక బలంగా 2014లో ఎలా వచ్చాడు, ఆ కాకి షర్ట్ వేసుకుని వచ్చిన స్పీచ్కు ఫిదా అయిపోయారు నాలాంటి వాళ్ళు. ఖచ్చితంగా అతనికి సపోర్ట్ చేస్తాం, ఆయనకు సలహాలు ఇవ్వం, ఆయన ఏం చేసినా దాని వెనకాల మేము పూర్తిగా మద్దతు తెలుపుతాం. అన్ని ప్రతి దాంట్లో ఆయనకి ఇప్పటివరకు మేము అండగా ఉన్నాం, ఇకపై కూడా అండగా ఉంటాం.